హాయ్ అండి. అందరూ ఎంట్రన్స్ టీజర్ చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది. నేను APL cricket స్టేడియంలో జరిగిన మ్యాచ్లో లేజర్ షో గురించి ఈ వీడియో చేశాను. నిన్నైతే చాలా బాగా చేశారండి లేజర్ షో. అండ్ స్టేడియం అయితే దద్దరిల్లిపోయింది. ఫైనల్ మ్యాచ్ నిన్న Amaravati Royals versus Tungabhadra Warriors మధ్య జరిగిన మ్యాచ్లో ఈ ఫైనల్ డే చాలా బాగా జరిగింది లేజర్ షో. చూడండి, మీకు కూడా ప్రతిదీ చూపిస్తున్నాను, అందుకనే అదిరిపోయిందండి లేజర్ షో అయితే మాత్రం. మొత్తం అక్కడ చాలామంది అయితే ఫ్లాష్ లైట్స్ వేసి చాలా అలరించారు. లోపు మొత్తం స్టేడియంలో మొత్తం లైట్స్ అన్ని ఆఫ్ చేసి లేజర్ షో అనేది స్టార్ట్ అయింది. అదరగొట్టేసారు, చూడండి మీరు ఎంత బాగుందో. చిన్న పెద్ద తేడా అనేది లేకుండా ప్రతి ఒక్కరూ ఫుల్గా ఎంజాయ్ చేశారండి నిన్నైతే స్టేడియంలో మాత్రం. వైజాగ్ స్టేడియం నిన్న దద్దరిల్లిపోయింది విత్ లేజర్ షో. అండ్ కంప్లీట్గా మ్యాచ్ కూడా బాగా అలరించింది. రెండు వైపులా కూడా ప్లేయర్స్ బాగా ఆడారు. అలాగే రోహిత్ శర్మ పేరు పెట్టుకున్నందుకు తుంగభద్ర వారియర్స్లో రోహిత్ అనే ప్లేయర్ అదరగొట్టేశాడు మ్యాచ్ మొత్తాన్ని కూడా దద్దరిల్లిపోయేలా చేశాడు మొత్తం మ్యాచ్ అంతా కూడా. చాలా బాగా ఎంజాయ్ చేసాం మ్యాచ్ కూడా. ఇది లేజర్ షో అండి. చూడండి ఎంతమంది ఫుల్గా ఎంజాయ్ చేశారు స్టేడియంలో. ఇంకా అవుతుంది, ఆల్మోస్ట్ ఒక 10 మినిట్స్ చేశారు లేజర్ షో. చూడండి ఆకాశం మీదకి లేజర్స్ ఎలాగెళ్ళాయో, చాలా బాగా చేశారు మొత్తం అంతా కూడా. గ్రౌండ్ అంతా కూడా మొత్తం లేజర్ షోతో అయితే నిండిపోయింది. మీకు కూడా అందుకనే చూపిస్తున్నాను.
ఈ లేజర్ షోని లైవ్లో చూడలేని వాళ్ళకి చూపిద్దామని నా చిన్న ప్రయత్నంతోనే వీడియో చేశాను. చూసి మీరు ఎంజాయ్ చేయండి వీడియోని. మరిన్ని వీడియోస్తో త్వరలోనే మీ ముందుకు వస్తాను. నా ఛానల్ని చూసి ఆదరిస్తున్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. బాయ్.